వ్యాసుడు రాసినటువంటి మహాభారతానికే, అట్లాగే వాల్మీకి రాసినటువంటి రామాయణానికే ఆ తర్వాత అనేక మంది వారి వారి యొక్క భావనలను జోడించి ప్రక్షిప్తాలు చేసి పెట్టారు ఎన్నో. అంటే రాముడు అడవికి వెళ్ళాడు అని రామాయణంలో వాల్మీకి వివరించాడు అనుకుందాం. రాముడు అడవికి వెళ్ళే దారిలో సేవకులు వచ్చారు, ఏడ్చారు అని ఆయన చెప్పాడు. వెనక రాజపరివారము, ఆ గ్రామంలో రాజ్యంలోని ప్రజలందరూ కూడా రాముణ్ణి వెళ్ళవద్దంటూ రాజ్యం చివరి వరకు వెంబడించారని పురాణంలో ఉంది. ఇక్కడ అలా వెళ్ళేటప్పుడు దానికి అక్కడ కవి హృదయం ఎలా ఉంటుందంటే, ఆ సమయంలో రాముడు వెళుతుండగా రాముడి యొక్క అరణ్యవాసానికి చెట్లు కూడా రోధించాయి. అంటే అంత జాలిగా ఉంది ఆ సన్నివేశము. రాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకున్నాయి, కరిగేటట్టుగా ప్రజల ఏడుపుకి రాళ్ళు కరిగినాయి అని కూడా తర్వాత యొక్క రామాయణాన్ని రచించినటువంటి కవులు వర్ణించారు. ఇది కవి హృదయం. అంతేగాని నిజంగా అక్కడ వాల్మీకి రాసిన దాంట్లో ఆయన వెళుతున్నప్పుడు ప్రజల రోదనని వర్ణించాడు, ప్రజలు వెళ్ళొద్దని వారించడం గురించి వివరించాడు. కానీ ఈ కవి రాసేటప్పుడు ఆ చెట్లు కూడా మూగగా రోధించాయి అని రాశాడు. అంటే చెట్లను కూడా రాముడు అంతగా ప్రేమించాడని సత్యం. కానీ ఇక్కడ అది సత్యమా అసత్యమా అంటే వాస్తవానికి చెట్లు రోధించినాయి అంటే చెట్లు వచ్చి చెప్పలేదు, మనుషులు చెప్పారు. చెట్లు కూడా మూగగా రోధిస్తున్నట్టు స్తంభించిపోయినాయి, శిలాప్రతిమలైపోయినాయి, అట్లాగా గాలి ఆడకుండా నిలబడిపోయినాయి, రాళ్ళు కూడా మొద్దు శిలలే మామూలుగా ఉండి అవి ఉన్నట్టుండి ఒక ఉబ్బబట్టినాయి అని కూడా చెప్తారు. అయితే ఇలా ప్రక్షిప్తాలైనటువంటిది ఎందుకంటే ఇప్పుడు ఎందుకు వస్తుందంటే మీరు అడిగిన ఈ యొక్క కనకదుర్గమ్మ ముక్కుపోగుని కృష్ణమ్మ అంటితే కలియుగాంతమేనా అన్నటువంటి ప్రశ్న కాల జ్ఞానాన్ని సంపాదించినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టుగా ఉంది. కానీ వాస్తవంగా విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్రని గురించి ఆ బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి ఎవరైతే వీరబ్రహ్మయాచార్యుల యొక్క వంశాల్లో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని కొన్ని అడిగితే వారు చెప్పినటువంటిది ఏంటంటే, కృష్ణమ్మ ఉప్పొంగగా కొంతమేర జనులు చచ్చేరు అని ఆయన చెప్పాడు. కృష్ణమ్మ ఉప్పొంగుతూనే ఉండగా కొంతమేర జనులు చచ్చారని, ముక్కుపోగునంటుతుందన్న మాటని ఆ తర్వాత ఏదో సినిమాల్లో కవులు రాశారో మరి వారి భావంతో చేశారో మొత్తానికైతే అది ఒక కల్పనగా ఉండిపోయింది. కానీ వాస్తవానికి కలియుగాంతం జరగడానికి మనకి భారతంలో అట్లాగే ఈ యొక్క పురాణాల్లో స్పష్టంగా కలియుగాంతం ఎలా ఉంటుందని బాగా చక్కగా వివరించారు. ఆ సమయంలో ప్రళయం వచ్చినప్పుడు ఈ ప్రపంచంలోని నదులు, నది మొత్తం సముద్రాలు అల్లకల్లోలం అవుతాయి. ఏకీకృతం అయిపోయినప్పుడు అప్పుడు నిజంగానే ప్రళయం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆ నది వెళ్ళి కొండలను ముంచుతుంది. కొండలను ముంచినప్పుడు, ఆ కొండలు మునిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ నీరు ఏదైతే పొంగిన నీరు కృష్ణమ్మ ముక్కు పుడకనే కాదు, ఆ గోపురాన్ని కూడా ముంచుతాయి ఇక్కడ. కాబట్టి ప్రళయకాలంలో ఈశ్వరుడు గురించి లయం చేసే విషయాన్ని గురించి మహాన్యాసంలో చాలా గొప్పగా చెప్పారు. లయం చేస్తున్న ఈశ్వరుడికి 6 నెలల పసికందా అని కానీ, 60 ఏళ్ల ముదుసలిని కానీ, 100 సంవత్సరాల మంచంలో లేవలేకుండా పడి ఉన్నాడని కానీ, ఇట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు, వీళ్ళకి ఇంకా సంతానం కలగలేదని కానీ ప్రళయం చేస్తున్న ఈశ్వరుడు ఆలోచించడు. అలా ఆలోచిస్తే ఇక్కడ అవి జరగదు, సృష్టిక్రమం జరగదు. కాబట్టి ఈశ్వరుడు నాహం కర్తాచ నాహం భర్తాచ నాహే స్వయం అనే ఈశ్వరుడే కర్త. కాబట్టి ఇటువంటి విపరీతాలు రాకుండా అన్నీ కూడా సవ్యంగా ఉంటూ సర్వమానవాళి సుఖశాంతులతో ఉండాలి అంటే ధర్మరక్షణ, ధర్మ పునరుద్ధరణ జరగాలి. ధర్మ పునరుద్ధరణ జరగాలి అంటే ఆ ఉన్న ధర్మాన్నే భ్రష్టు పట్టించేస్తుంటే మనం గమ్ముగా కూర్చొని ఉంటాం. ఎందుకు అంటే ఆ ధర్మంలో ఏమి చెప్పిందో ఆ ధర్మానికి ఇది తూట్లు పొడుస్తూ ఉంటారు. ఆ తూట్లు పొడుస్తున్నప్పుడు ఆ ధర్మాన్ని రక్షించాల్సిన ధర్మ ప్రతినిధులు కూడా మౌనంగా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోతారు. ఇది కలి ప్రభావం. వీళ్ళంతా గమ్ముగా ఉన్నారు, ప్రజలు కూడా గమ్ముగా ఉన్నారు, ధర్మభ్రష్టత్వం జరుగుతుంటే అంటే కారణం ఏంటంటే కలిపురుషుడి యొక్క విజృంభణ ముందు జరుగుతున్నటువంటి నాటకాలు. కాబట్టి కలియుగాంతం వచ్చినప్పుడు కృష్ణమ్మ కాదు, ఆ హంసలదేవి దగ్గర కృష్ణానది కలుస్తున్నటువంటి దగ్గర ఉన్నటువంటి సాగరుడు ముందుకు తోసుకొని వచ్చి ఈ కృష్ణమ్మని పైకి లేపినప్పుడు ఖచ్చితంగా కలియుగాంతం లాంటి సంఘటనలే జరిగే అవకాశాలు స్పష్టంగా ఉంటాయని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు.